సినీ నటి, టీవీ ఆర్టిస్టు, మాజీ మంత్రి ఆర్కే రోజా. ఈమె గారు ఏంటంటే ఫైర్ బ్రాండ్ లీడర్గా గుర్తింపు పొందారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తీవ్రమైనటువంటి విమర్శలు, విపక్షాలపైన విరుచుకుపడేటువంటి నాయకుల్లో ఈమె ఆమె, నాయకురాళ్ళలో ఈమె ఆమె. ఎవరినైనా సరే అంటే ఎంతకైనా సరే తెగించి విమర్శలు చేయటంలో ఈమె సిద్ధహస్తురాలు. పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేశారు, మెగా ఫ్యామిలీని టార్గెట్ చేశారు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారిని విపరీతమైనటువంటి విమర్శలు చేసేవాళ్ళు. అంటే ఆమె నోరు ఏమాత్రం కూడా అదుపులో లేకుండా ఇష్టం వచ్చినట్టుగా విమర్శలు చేయటంలో ఆమె సిద్ధహస్తురాలు. కాకపోతే ఏంటంటే అధికారం పోయిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఆమె పైన అనేక ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ ఆమె నియోజకవర్గంలో కమిషన్ లేకుండా ఏ పని చేసేటువంటి వాళ్ళు కాదని, ఏ పని చేయాలన్నా ఈమెకి ముడుపులో ముట్ట చెప్పాలని, మంత్రిగా ఉన్నప్పుడు కూడా అనేక రకాల ప్రాజెక్టులు అవి వాటికి శాంక్షన్స్ కావాలంటే ఈమెకి ముడుపులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉండేదని, తద్వారా ఆమె కోట్ల రూపాయలు సంపాదించారని చెప్పి ఆమె పైన తీవ్రమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఆమె మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాతనే ఆమె కుమారుడికి ఏదో కోట్ల రూపాయలు విలువైనటువంటి ఒక కారుని బహుమతిగా ఇచ్చారని చెప్పి అప్పట్లో కొన్ని విమర్శలు కూడా చెలరేగినటువంటి విషయం మన అందరికీ గుర్తుండే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని ఎన్నికలకు ముందు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక ప్రోగ్రామ్ని అప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంది. ఈ దీంట్లో ఆటియా పార్టీ అనేటువంటి ఒక సంస్థ, ఆ CEO Prasad గారు వీళ్ళపైన అంటే ఆర్కే రోజా గారి పైన, dharmanakrishnadas గారి పైన ఆయన అనేక రకాల ఆధారాలతో కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి. దానివల్ల ఏంటంటే దానిపైన విచారణ జరపడానికి కూడా ప్రభుత్వం ఆదేశించింది. సిఐడి విచారణ ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం విదేశాల్లో ఎక్కడో ఈ మధ్యకాలంలో ఫోటోలు వచ్చినాయి, లండన్లోనో ప్యారిస్లోనో ఎక్కడో ఏమో పిల్లలతో కలిసి టూర్ చేస్తున్నప్పుడు చేస్తున్నటువంటి ఫోటోలు కూడా కొన్ని ఈ మధ్యకాలంలో వైరల్ అయినాయి. ప్రస్తుతం ఆమె దేశంలో లేరనుకుంటా. దాంతోపాటు ఆమె తిరుపతిలో స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా ఎప్పుడు కూడా కొన్ని వందల మందిని తీసుకుని వెళ్తూ ఉండేవాళ్ళు. అప్పుడు కూడా ఆ టికెట్ల విషయంలో కూడా ఆమె పైన కొన్ని ఆరోపణలు ఉన్నాయి. అంటే స్వామివారి దర్శనానికి తీసుకెళ్లే దానిపైన విమర్శలు చేయకూడదులే, కానీ మరి దాంట్లో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటో తెలియదు. ఎప్పుడు తిరుపతి వెళ్ళినా కూడా వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వందల మందిని వేసుకుని, వందల మందిని ఒక పెద్ద మందగా వేసుకొని వెళ్తూ ఉండేవాళ్ళు, దర్శనం చేసుకుని వస్తూ ఉండేవాళ్ళు. మరి ప్రతిసారి అలా జరుగుతుందంటే దాని వెనకాల ఏదో ఉన్నది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ టికెట్ల విషయంలో అంటే స్వామివారి VIP దర్శన టికెట్ల విషయంలో కూడా ఏమో అవినీతికి పాల్పడుతుందని చెప్పి ఆరోపణలు అయితే ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఆమె పైన తీవ్రమైనటువంటి అవినీతి ఆరోపణలు ఉన్నాయి.